హాయ్ అండి, welcome back to my channel. ఇదే లాస్ట్ వీడియో. ఊర్లో నాకు చాలా బాధగా ఉంది ఊరు నుంచి వెళ్ళిపోతున్నామని చెప్పేసి. 4 మంత్స్ అయిపోయిందండి నేను ఊరు వచ్చి.
మంత్స్
కూడా చాలా తొందరగా అయిపోయాయి. చాలా బాధగా ఉంది వెళ్ళిపోతున్నందుకు. మరి ఏం చేస్తాం, వీడియోలోకి వచ్చేస్తే మేమైతే వెళ్ళిపోతున్నామని చెప్పేసి వీళ్ళైతే సమ్మర్ సీజన్ చాలా స్పెషల్ అని చెప్పేసి వడియాలు పెట్టారు.
తప్పదు కదా, వెళ్ళిపోవాలి.
ఒక రకం రెండు రకాలు కాదండి, మొత్తానికి 4 రకాల వడియాలు అయితే పెట్టారు. అవి అయితే చూపిస్తాను. ఈ వైపు సమ్మర్ సీజన్ లో ఫేమస్ గా ఏం పెడతారో కామెంట్ లో మెన్షన్ చేయండి.
ఇవేమో
ఏమో చెప్పేసి జంతికి వడియాలంట, ముద్ద ఉడికించేసి నాకు ఇచ్చేసింది, జంతికలు వేయను అని చెప్పేసి. నాకే వేసిద్దాం అనుకుని ముందుకు వచ్చాను, కానీ ఒక 10 కన్నా ఎక్కువ వేయలేకపోయాను. చాలా కష్టం అండి వేయడం, ఎలా వేస్తారో కానీ జంతికలు మాత్రం ముద్ద అయితే వెళ్ళట్లేదు అస్సలు. చాలా కష్టం మీద వేసాను ఒక 10 అయినా. మా వదిన అయితే టకా టకా అనుకొని మొత్తం షీట్ మొత్తం నింపేసి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి సగ్గుబియ్యం వడియాలండి. ఇవి సగ్గుబియ్యంతో చేస్తారు. చూడడం చాలా చిన్నగా కనిపిస్తాయి కానీ నూనెలో వేస్తే మాత్రం చాలా పెద్ద. చాట్లోనైనా సాంబార్లోనైనా టేస్ట్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బియ్యం పిండి వడియాలంట. ఇవి చాలా బాగుంటాయి. ఐరాకైతే చాలా ఇష్టం, స్నాక్స్ రూపంలో తినేస్తుంది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చిన్న వడియాలండి. ఇవైతే మినపప్పుతో చేస్తారు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఏపర్ అనమాట, ఓన్లీ వండుకుంటారు, టమాటీ వేసి వండుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఇందులో ఏమి నచ్చిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.